నమస్తే, నేను Priya. Welcome to Focus. Tri city, smart city ఇప్పుడు ఒక జస్ట్ పిటి. ఏదో ప్రళయం పోటెత్తినట్టు నగరం మునకేసింది. ఎటు చూసినా నీటితో కృష్ణా గోదావరిలను తలపిస్తోంది. ఊరు ఏరు ఏకమైనట్లుగా జల దిగ్బంధమైంది. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత అంతటి పెద్ద నగరం వరంగల్కి ఏమైంది? చారిత్రక ఓరుగల్లు మునిగిపోవడానికి కారణమేంటి? కాకతీయుల రాజధాని నగరం వరంగల్. గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. వర్షాలతో ఒక చెరువు నిండితే మరో చెరువులోకి నీరు వెళ్లేలా ఏర్పాట్లు చేసి వరదలను నివారించారు. తర్వాతి పాలకులు స్మార్ట్ సిటీగాను ఎన్నో ప్రణాళికలు వేశారు. కానీ అదే స్మార్ట్ సిటీ ప్లాన్ అక్రమాలే నగరాన్ని ముంచేశాయి. మధ్య మధ్యలో కొందరు పెద్ద పెద్ద డ్రైనేజీలను నిర్మించారు. మరోచోట అవి చిన్నవిగా అయిపోయాయి. దీంతో ప్రవాహం పెరిగి యాభై కాలనీలను ముంచెత్తాయి.
కన్నీటి సంద్రమైన వరంగల్ నగరం మొంథా తుఫాను ప్రభావంతో అల్లకల్లోలం. తెగిన చెరువులు, మునిగిన కాలనీలు, ఓరుగల్లు ఎందుకు జలదిగ్బంధనమయ్యింది? కబ్జాలు, ఆక్రమణల పర్వం ఎలా శాపమయ్యింది? వరంగల్ నగరం మునిగిపోయింది అనడానికి ఈ దృశ్యాలే నిదర్శనం. మధ్యలో ఉన్న రెండు రోడ్లు నదులను తలపిస్తున్నాయి. పక్కన ఉన్న హండ్రెడ్ ఫీట్ సర్వీస్ రోడ్డు కూడా కాలువలా ప్రవహిస్తోంది. కుడివైపున అండర్ పాస్ కూడా ఎత్తిపోతల పథకంలా పోటెత్తుతోంది. రోడ్డుకి ఇరువైపులా ఉన్న భవనాల గ్రౌండ్ ఫ్లోర్లు మునగేశాయి. రోడ్డు మధ్య డివైడర్ ఎక్కి నదులను తలపిస్తున్న రోడ్లను ఎలా దాటాలో నగర జనానికి బోధపడ్డం లేదు. వడ్డేపల్లి చెరువు సమ్మయ్యపేటలోని దృశ్యాలివి. ఇవి కూడా వడ్డేపల్లి చెరువు ప్రాంతంలోని కాలనీలే నిండా మునిగిపోయాయి. నదిలో బోటు షికారు కాదు, వరంగల్ సిటీ రోడ్డులో వరద పయనం. ఇది నాలుగు నదుల సంగమ ప్రాంతం కాదు, వరంగల్ నగరాన్ని నలుదిక్కులా ముంచెత్తిన వరద నీరు. వరంగల్ సిటీ విహంగ వీక్షణమిది. ఏ గల్లీ చూసినా వాటర్మయమే. నీరు ఊరు ఏకమైందనడానికి ఇదే నిదర్శనం. పక్కన ఉన్న భద్రకాళి చెరువు కాలనీలు ఏకమయ్యాయి. భద్రకాళి చెరువు గట్టు తెగింది, నగరాన్ని ముంచెత్తింది. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద నగరం వరంగల్. తెలంగాణలో హైదరాబాద్ తర్వాత వర్షాలకు ఎక్కువగా మునుగుతోంది కూడా ఓరుగల్లు మహానగరమే. కాజీపేట, హనుమకొండ, వరంగల్ త్రీ సిటీస్ మొత్తం వాటర్లో మునిగి తేలుతున్నాయి. మొంథా తుఫాను ఎఫెక్టుతో మునిగిపోయాయి. హనుమకొండ పరిస్థితి దారుణంగా ఉంది. ఎక్కడ చూసినా నీళ్లే, ఎవరిని కదిలించినా కన్నీళ్లే. అన్ని కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. రహదారులు ఎక్కడున్నాయో తెలియదు, చెరువు ఎక్కడుందో తెలియదు. అంతటా నీరే కనిపిస్తోంది. నాలాలు, డ్రైనేజీ, ఇల్లు, వాకిళ్లు అన్నీ నీట మునిగాయి. నిండా మునిగిన మనిషి చేతులు పైకెత్తినట్టు అక్కడక్కడ అంతస్తుల భవనాలు మాత్రమే కనిపిస్తున్నాయి. చెరువుల పక్కన ఉన్న ఏరియాలు చెరువుల్లో కలిసిపోయాయి. ఎటు చూసినా నీరే, నలు దిక్కులా నీరే. ఇది వరంగల్ నగరమా, నీటిలో తేలియాడే నగరమానేలా దారుణ దృశ్యాలివి.
పిల్లలు, వృద్ధులు అవస్థలు పడుతున్నారు. పాలు లేవు, తాగడానికి నీళ్లు లేవు, రాత్రి నుంచి కరెంటు లేదు, సెల్ ఫోన్లో సిగ్నల్ లేదు, మెడిసిన్ లేదు, కిరాణా సరుకులు లేవు. జనాల అవస్థలు అన్ని ఇన్ని కావు. హనుమకొండ పరిధిలోని వడ్డేపల్లి చెరువు నుంచి భారీగా వరద నీరు కాలనీలోకి వచ్చి చేరుతోంది. Jawahar colony, Gopalpur hundred feet road జలమయమయ్యాయి. కాజీపేట నుంచి హనుమకొండ మార్గంలోని సోమిడి, గోపాల్పూర్ చెరువులు నిండిపోవడంతో కట్టలు తెగిపోయాయి. భారీగా వరద నీరు రోడ్డుపైకి చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వివేక్ నగర్, అమరావతి నగర్, ప్రగతి నగర్ కాలనీలు జలమయమయ్యాయి. పలు కాలనీల్లో కార్లు, బైకులు జల ప్రవాహంలో కొట్టుకుపోయాయి. హన్మకొండ సబర్బన్ ఏరియా మొత్తం వరద తాకిడికి గురయ్యింది. పలు కాలనీలు నీట మునిగాయి. భీమారం, రామారం, చింతగట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వరంగల్ హన్మకొండను అనుసంధానం చేసే హంటర్ రోడ్డులో బొందివాగు ఉప్పొంగడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. ములుగు రోడ్డు దగ్గర నాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. Santoshimata colony, D K Nagar, N N Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీలోని ఇళ్లల్లోకి వరద నీరు చేరుకోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. వరద ప్రభావంతో వరంగల్ భద్రకాళి ఆలయానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఆలయం నుంచి పాలిటెక్నిక్ కళాశాల వరకు రోడ్డు జలమయమైంది.
ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి ఇట్లనే వరదలు వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ అంతకుముందు వచ్చినప్పుడు మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. సేమ్ నిన్న కూడా ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేసినాం. నిన్న నుంచి కనీసం ఎవరికి ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వలేదు. ఈ అంటే మాకు కాలువ కెనాల్ ఉన్నదండి, దాని అవతల నుంచి ముసలోళ్ళను చిన్నపిల్లల్ని తీసుకొని వచ్చి ఇంతసేపటి వరకు మా ఇంట్లో తలదాచుకున్నాం. తర్వాత ఇప్పుడు మళ్ళీ రిస్క్ టీం వచ్చి మమ్మల్ని బయటికి తీసుకున్నారు.
హన్మకొండలోని మల్లు స్వరాజ్యం నగర్ నీట మునిగింది. కాలనీ మొత్తం జల దిగ్బంధంలో చిక్కుకుపోవడంతో స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదలో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాయి ఎస్డీఆర్ఎఫ్ బృందాలు.
ఇంకొక హండ్రెడ్ మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళు పైన ఫ్లోర్లలో ఉండే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు స్టే అవుతున్నారు, వాళ్ళు సొంతంగా స్వతహాగా స్టే అవుతున్నారు. ఇంకో ఫిఫ్టీ మెంబర్స్ దాకా వస్తారు కావచ్చు.
గ్రేటర్ వరంగల్ గా మారిన తర్వాత నగరం రూపురేఖలే మారుతాయనుకున్నారు సిటిజన్లు. కానీ ఒక్క మోస్తారు వర్షం పడితే చాలు వరంగల్ నగరం ఫ్లోటింగ్ సిటీని తలపిస్తోంది. వరంగల్ నగరంలో పదమూడు పెద్ద నాలాలు, వందకు పైగా ఉన్న చిన్న కాలువల్లో జరుగుతున్న పనుల్లో వేగం పెరగడం లేదు. మరోవైపు డ్రైనేజీ పనులు పూర్తి కాకపోవడంతో ఈసారి కూడా వర్షం వరదతో ముంచెత్తింది. ప్రతి వర్షానికి వరంగల్ సిటీ వణికిపోతోంది. జనం భయం భయంగా గడపాల్సి వస్తోంది. రెండు రోజుల పాటు కురిసిన హోరువానకు డ్రైనేజీలు ఉప్పొంగాయి. జనం నిద్ర నుంచి లేచేసరికే రోడ్లన్నీ చెరువుల్లా మారాయి. స్లమ్ ఏరియాలోని ఇండ్లలోకి వరద నీరు చేరి ఉప్పు, బియ్యం, పప్పు మొత్తం తడిసిపోయాయి. గ్రేటర్ వరంగల్ పరిధిలో ఉన్న నూట ముప్పై ఎనిమిది లోతట్టు ప్రాంతాల్లో దాదాపు ఇరవై ఐదు కాలనీల్లోకి నీళ్లు చేరాయి. నాలాలపై అక్రమ నిర్మాణాలను తొలగించడంలో అధికార యంత్రాంగం ఎప్పటికప్పుడు పూర్తిగా విఫలమవుతోంది. దీంతో భారీ వర్షాలు కురవడం, చెరువులు, కుంటలు మత్తళ్లు పడడం, దీనికి తోడు వర్షపు నీరు పొంగి ప్రవహించడంతో నాలాల్లో నీరు పట్టక కాలనీలపైకి పోటెత్తుతోంది, ఇండ్లను ముంచెత్తుతోంది. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండేళ్లు వరంగల్ నగరాన్ని వరదలు ముంచెత్తాయి. ఈసారి మొంథా తుఫాను ఎఫెక్టుతో పరిస్థితి మరింత దారుణంగా తయారయ్యింది.
వరంగల్ నగరం ఎందుకు మునిగిపోయింది? కాకతీయుల కాలంలో ఉజ్వలంగా వెలిగిన ఓరుగల్లు కాసిన్ని వర్షపు జల్లులకే ఎందుకు గొల్లుమంటోంది? గొలుసు చెరువులతో కళకళ్లాడిన వరంగల్ సిటీ ఎందుకు చెరువును తలపిస్తోంది?
వరంగల్ నగరం ఒకప్పటి తెలుగువారి రాజధాని. హైదరాబాద్ కంటే ముందే తెలుగువారికి రాజధానిగా విలసిల్లిందే. హైదరాబాద్ తర్వాత పెద్ద సిటీనే కాదు, హైదరాబాద్ కంటే పాత నగరం కూడా. మూడు సిటీల బ్యూటిఫుల్ సిటీ. ఎన్నో నగరాలు నదులు లేదా సముద్రాల పక్కన ఉంటాయి కాబట్టే వాటికి వరద ముప్పు అధికం. కానీ వరంగల్ సిటీ మధ్యలో కానీ ఆనుకొని కానీ ఎలాంటి నది లేదు, సముద్రం అంతకన్నా లేదు. అయినా పెద్ద వర్షం కురిస్తే చాలు నిండా మునిగిపోతోంది. తెలంగాణలో వర్షాలకు జలమయమైన నగరాల జాబితాలో హైదరాబాద్ తర్వాత వినిపిస్తోంది వరంగల్ నగరమే. రెండు వేల పదహారులో ఒకసారి వరంగల్లో వరదలు ముంచెత్తాయి. రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై మూడులోనూ వరదలకు అల్లకల్లోలమయ్యింది. మొంథా ఎఫెక్ట్తో పడిన వర్షాలకు ఈసారి కూడా ఓరుగల్లు నిండా మునిగింది. కాలనీలకు కాలనీలే జల దిగ్బంధనమయ్యాయి. ఇళ్లల్లోకి నీరు చేరాయి. రెస్క్యూ ఆపరేషన్లు, కరెంటు నిలిచిపోవడం, కార్లు, బైకులు కొట్టుకుపోవడం, ఇలా అనేక దారుణ దృశ్యాలు ఈసారి కూడా జనాలకు కన్నీళ్లు మిగిల్చాయి. సమ్మయ్య నగర్ వంటి బస్తీల కష్టాలు ప్రతి వర్షంలోనూ సాధారణమయ్యాయి. ఈసారి కష్టాలు మరింత రెట్టింపయ్యాయి.
వచ్చినాయి, మొత్తం ఇంట్లో నీళ్ళు వచ్చినాయి, బయటకు రాని పరిస్థితి ఉన్నది. కరెంటు పోల్లు పడిపోయినాయి, మూడు పోల్లు పడిపోయినాయి. పోల్లు పడిపోయినాక మేము అటు పోయే వరకు మొత్తం గోడ అంతా ఇటు గోలింది. గోడ గోళ్ళ వల్ల మొత్తం ఇంకా నయం ఏం లేవు కాబట్టి మూడు బండ్లు ఖరాబ్ అయినాయి. మూడు ఒకటే స్పెండర్ ఖరాబ్ అయింది, ఒకటి యాక్టివా ఖరాబ్ అయింది, ఇంకోటి స్పెండర్ ఖరాబ్ అయింది. ఇంకా కారు లేదు, ఇంకేం మనుషులకి ఏం కాలేదు. కాకపోతే గోడ అయితే కూలింది మొత్తం.
వరంగల్ జనాభా దాదాపు పదిహేను లక్షలు. రోజు రోజుకు జనాభా పెరుగుతోంది, నగరం విస్తరిస్తోంది. చుట్టుపక్కల ప్రాంతాలకు హైదరాబాద్ తర్వాత ఎక్కువ ఉపాధి దొరికేది వరంగల్లోనే కావడంతో వలసలు పెరుగుతున్నాయి. పెరుగుతున్న పాపులేషన్తో పాటు విస్తరిస్తున్న నగరం తనలో జనంతో పాటు చెరువులను కలిపేసుకుంది. ఎందుకంటే ఒకప్పుడు ఓరుగల్లులో వందలాది చెరువులు ఉండేవి. ఇప్పుడు ఆ చెరువులన్నీ కాలనీలుగా అవతరించాయి. కాకతీయుల కాలంలో పెద్ద ఎత్తున చెరువులను తవ్వించారు. గొలుసుకట్టు చెరువులను నిర్మించారు. ఒక చెరువు నిండగానే ఆటోమేటిక్గా మరో చెరువులోకి నీళ్లు వెళ్లేలా ఏర్పాటు చేశారు. తాగు సాగునీటికి కొదవ ఉండేది కాదు. నీటిపారుదల వ్యవస్థ అత్యంత పటిష్టంగా ఉండేది. ఇప్పుడు ఆ వ్యవస్థ దెబ్బతిన్న ఫలితమే తెగిన చెరువులు, మునిగిన కాలనీలు, జలమయమైన రహదారులు. మూడున్నర దశాబ్దాలుగా వరంగల్ నగరంలోని గొలుసుకట్టు చెరువులు, కుంటలు పూర్తిగా కనుమరుగయ్యాయి. నాయకులు, అధికారులు, పలుకుబడి ఉన్న ధనవంతులంతా ఒక్కటై చెరువులను ఆక్రమించారు. వీటికి తోడు ప్రధాన నాలాలు ఆక్రమణకు గురి కావడంతో వర్షం నీరు, డ్రైనేజీ నీరు సాఫీగా వెళ్లడానికి అవకాశం లేక రోడ్లపై పారుతున్నాయి. ఓపెన్ నాలాల్లో సరైన సమయంలో పూడిక తీయకపోవడంతో వరద నీరు పైకి పారుతోంది. భద్రకాళి, వడ్డేపల్లి, చిన్న వడ్డేపల్లి లాంటి ప్రధాన చెరువుల పరిసర ప్రాంతాల్లో బఫర్ జోన్ నిబంధన, ఎఫ్టీఎల్ నిబంధనకు తూట్లు పొడిచి నిర్మాణాలు చేపట్టారు. వరంగల్ నగరం వరదమయం కావడానికి ముఖ్య కారణం ఒక్క రోజులో నమోదైన వర్షమైతే వాటిని పారనివ్వకుండా చేసిన కబ్జాలు రెండో కారణం.
లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, కొన్నేమో నాలాలు ఆక్రమించుకున్నారు.
కొన్నేమో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అయినాయి. ఇట్లా ఒక్క ఒక్క కారణం అంటూ లేదు, దానికి డిఫరెంట్ రీజన్స్ ఉన్నాయి. దాని మీద ఒక అంటే మేము రిపోర్ట్ కంపల్సరీ తెప్పించుకోవాల్సిన అవసరం ఉన్నది. టోటల్ రిపోర్ట్ ఏంటి అనేది ఇది అయిపోయినాక ఆఫీసర్స్ తోటి అలర్ట్ చేసి అసలు ఎందుకు ఇట్లా జరుగుతుంది అనేది ఒక టోటల్ డిపిఆర్ తెప్పించుకుని ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఎట్లాగా అదే ఆదేశిస్తారనుకుంటా. దాని ద్వారా రాబోయే రోజులలో ఇటువంటి సంఘటనలు జరగకుండా ఏ విధంగా మనము ముందే చర్యలు తీసుకోవచ్చు అనే దాని మీద ఒక అవగాహనకు రావడం జరుగుతుంది.
చెరువుల నగరంలో ప్రధాన సమస్య కబ్జాలే. ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే చెరువు మొత్తం నీరు ఉన్నప్పుడు ఉండే హద్దు లోపలికి కూడా వచ్చి ఇల్లు కట్టేశారు కొందరు. చెరువు కుంటలను ఆక్రమించుకొని ఇళ్ల స్థలాలుగా విక్రయించడం నగర ప్రజలకు శాపమయ్యింది. దీంతో వరంగల్ నగరంలో కురిసే వాన నీరు పోయేందుకు వీలైన డ్రైనేజీ వ్యవస్థ లేకుండా పోయింది. గతంలో వర్షం కురిస్తే కాకతీయుల కాలం నాటి గొలుసుకట్టు జలాశయాల్లోకి నీరు నిలిచి మత్తడి పోసి నగర శివారు ప్రాంతాలకు చేరేది. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు సిటీ మధ్యలోకి నీళ్లొచ్చేశాయి. నగరం విస్తరించే క్రమంలో చెరువులను, వాటికి బఫర్గా ఉండే శిఖం భూములను ఆక్రమించడం అసలు సమస్య అయ్యింది. అటు వర్షం, ఎటు చెరువుల కబ్జా, నాలాల ఆక్రమణ, అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థతో వర్షపు నీరు ఎటు వెళ్లాలో అర్థం కాక నగరాన్ని ముంచేస్తున్నాయి. ఒక్క భద్రకాళి చెరువు, దాన్ని ఆనుకుని ఉన్న భూముల్లోనే ఇరవై వరకు కాలనీలు ఉన్నాయి. ఇక చిన్న వడ్డేపల్లి, వడ్డేపల్లి చెరువుల భూముల్లో పెద్ద పెద్ద భవనాలు నిర్మించారు. ఎప్పుడు వర్షం వచ్చినా మునిగి తేలేది సమ్మయ్య నగరే. అక్రమ నిర్మాణాల అడ్డా ఇదే. సమ్మయ్య నగర్ వడ్డేపల్లి చెరువుకు దగ్గరగా ఉంటుంది. అక్రమ కట్టడాలు, కొన్ని ప్రైవేటు కాలేజీలు ఆక్రమించి కట్టిన భవనాలు ఉన్నాయి. దీంతో ఇక్కడ పారాల్సిన కాలువ నీరు దారి ఇళ్లల్లోకి చేరుతోంది. మొత్తం మూడు వందల ఎనభై నాలుగు మొత్తం ఆక్రమణలు ఉన్నాయని స్థానిక యంత్రాంగం లెక్క తేల్చింది. వీటిలో రెండు వందల తొంభై ఎనిమిది అక్రమ కట్టడాలను తొలగించారు. ఇంకా ఎనభై ఆరు అక్రమాలు అలాగే ఉన్నాయి. హనుమకొండలో కీలకమైన నయీం నగర్ నాలా, వడ్డేపల్లి చెరువు, పరిమళ కాలనీ, జవహర్ నగర్, గోపాల్పూర్ చెరువు, Sammaiah Nagar, Presidency school, Rajaji Nagar, Nayeem Nagar bridge, Bukkalagadda, Pegadapalli డబ్బాల కూడలి, కాకతీయ కెనాల్ వరకు ఐదు పాయింట్ ఐదు ఐదు చదరపు కిలోమీటర్లు ఉంటుంది. రెండు వందల డెబ్బై ఒక్క నాలా ఆక్రమణలు గుర్తించగా నూట డెబ్బై తొమ్మిది పూర్తయ్యాయి. తొంభై రెండు పెండింగ్లో ఉన్నాయి. వీటి వల్ల కాలనీలు నీట మునుగుతున్నాయి. వరంగల్ నగరంలోని సుమారు పదిహేను కాలనీలు నీటి ముప్పునకు కారణమైన బొందివాగు నాలాపై పన్నెండు ఆక్రమణలు గుర్తించగా వాటిలో ఎన్నిటిని తొలగించారో ఇప్పటికీ లెక్కలేదు. వరంగల్లో కీలకమైన భద్రకాళి నాలా, K M G park, Bhadrakali road, Mulugu road, Peddammagadda canal వరకు పది పాయింట్ సున్నా రెండు చదరపు కిలోమీటర్లు విస్తరించింది. నూట ఒక్క ఆక్రమణలు గుర్తించారు, మూడు వదిలేశారు. నాలాలపై బడాబాబులే భారీ నిర్మాణాలను చేపట్టారు. వాటి జోలికి మాత్రం అధికారులు వెళ్లరు అన్న విమర్శలు ఉన్నాయి. వరుసగా ఐదారేళ్ల నుంచి వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతాలు వరద ముంపునకు గురవుతున్నా పటిష్టమైన చర్యలు లేవు. వరదలు వచ్చినప్పుడు కార్పొరేషన్ అధికారులు, ప్రజా ప్రతినిధులు హడావిడి చేయడం, ఆ తర్వాత పట్టించుకోకపోవడం మామూలైపోయింది.
వరంగల్, హన్మకొండ, కాజీపేట ట్రై సిటీలలోని వరద నీరు, మురుగునీరు నగరంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా బయటికి పంపించేందుకే నాలాలను ఏర్పాటు చేశారు. ప్రధాన నాలాలు యాభై మీటర్ల విస్తీర్ణంలో ఉండాలి. నాలాకు ఇరువైపు నలభై అడుగుల బఫర్ జోన్ ఉండాలి. నాలాలలో ఎక్కడ సమస్య తలెత్తినా సులభంగా పరిష్కరించేందుకు ప్లాన్ ఉంది. ప్రధాన నాలాలన్నీ కబ్జాలకు గురై రోజు రోజుకి కుచించుకుపోతున్నాయి. యాభై మీటర్లు ఉండాల్సిన నాలాలు చివరికి పది మీటర్లు కూడా ఉండని పరిస్థితి ఏర్పడింది. ఫలితంగా ఏటా నాలాలు పొంగి ట్రై సిటీ ఫ్లో సిటీగా మారిపోతోంది.
గ్రేటర్ వరంగల్ మహానగరాన్ని వరదల నుంచి రక్షించుకునే పరిష్కారం ఏంటి? భారీ వర్షాలకు మునకేస్తున్న చారిత్రక ఓరుగల్లును కాపాడుకునే మార్గమేంటి? అస్తవ్యస్తంగా అమలు చేస్తున్న స్మార్ట్ సిటీ ప్లాన్ను ఇప్పటికైనా సక్రమంగా అమలు చేస్తారా?
గ్రేటర్ వరంగల్లోని నాలాలు కుచించుకుని పోవడంతో వరద నీరు నగరాన్ని అతలాకుతలం చేస్తోంది. చారిత్రక ఓరుగల్లు నగరం నీట మునగడానికి నాలాల ఆక్రమణలే కారణమని గుర్తించినా పటిష్టమైన చర్యలు మాత్రం శూన్యం. వరద నీటి ప్రవాహం ఆధారంగా నాలాల విస్తరణకు నిపుణుల కమిటీ డిజైన్ చేసింది. అయితే నిధుల విడుదల జాప్యంతో పనులకు ఆటంకం ఏర్పడుతోంది. రోజు రోజుకు అభివృద్ధి చెందుతున్న నూతన కాలనీలతో నగరం మహానగరంగా విస్తరించింది. దీనికి తగిన విధంగా వర్షం నీరు, మురికి నీరు వెళ్లేందుకు ప్రణాళికలు లేకపోవడం ప్రధాన కారణం. ఇప్పుడు మొంథా ఎఫెక్టుతో భారీ వర్షాలతో వరంగల్ నగరం నిండా మునిగినా అధికారులు హడావిడి చేస్తున్నారు. కానీ శాశ్వత చర్యలకు ముందడుగు వేయడం లేదన్న విమర్శలు ఉన్నాయి. అయినా అన్ని చర్యలు తీసుకుంటున్నామని అధికారులు చెబుతున్నారు. వరంగల్ నగరం ఈ స్థాయిలో వరదమయం కావడానికి కారణం నీటి వనరుల కబ్జాలేనని అందరూ ఒప్పుకుంటారు. కానీ వాటిని తొలగించడమే అతిపెద్ద సమస్యగా మారింది. ఇప్పటికే చెరువులు, నాలాల ఆక్రమణలో చాలా వాటిని తొలగించారు. కానీ మరికొన్ని ఉన్నాయి. వాటి వల్లే ఇప్పుడు రోడ్లు, కాలనీలు నీట మునిగాయి. చాలా ఆక్రమణలకు ఏకంగా ముప్పై ఏళ్ల పాతవైన రిజిస్ట్రేషన్ పత్రాలు ఉన్నాయి. ఆక్రమణదారులకు పత్రాలు లేదా కోర్టు స్టేలు కూడా ఉన్నాయి. గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్లో కబ్జాలు, ఆక్రమణలే కాదు, డ్రైనేజీ వ్యవస్థ కూడా తిష్ట వేసుకుని కూర్చుంది. దాదాపు సగం వరంగల్ సిటీకి డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేదు. వరంగల్ కంటే చిన్న నగరాలైన నిజామాబాద్, సిద్దిపేట, కరీంనగర్ పట్టణాల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ పనులు జరుగుతున్నాయి. కానీ వరంగల్లో పూర్తి స్థాయిలో అలాంటి వ్యవస్థ లేదు. దాని ఫలితమే నీటి మునక.
నష్టం అవుతుంది మున్సిపాలిటీ వాళ్ళు భరించాలి. ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు తెలుసు ఇంత ముందు వచ్చింది ఈ నీళ్లు ఎందుకు వచ్చినాయంటే ఆ భద్రకాళి చెరువు కట్ట ఒట్టిగా మత్తడి వస్తూ ఉండే, ఇప్పుడు గేట్ మొత్తం తీసేసి పలగొట్టి పెట్టిండ్లు, అది దానికోసమే నీళ్ళు వచ్చినాయి. తీ ఈ గల్లీలో కాపువాడ, రాయపూర, కాకతీయ కాలనీ ఏమేం నష్టం అవుతుంది అందరూ మున్సిపాలిటీ కమిషనర్ మేడం దీనికి నష్టపెట్టాలి.
హనుమకొండలోని పదమూడు నాలాలను, వరంగల్లో మూడు ప్రధాన నాలాల ఆధునీకరణకు చర్యలు తీసుకున్నారు. చేంజ్ లెవెల్ మెస్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. వరద నీరు ఎక్కువగా నిల్వ ఉండే వరంగల్లోని ప్రధాన రహదారులపై పది ప్రాంతాలను, హనుమకొండలో మరో పది ప్రాంతాలను ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగ్ అధికారులు గుర్తించారు. అలాగే మహానగరం పరిధిలో నలభై కాలనీలను ముంపు ప్రాంతాలుగా గుర్తించారు. కానీ చర్యలే నత్తను తలపించేలా ఉన్నాయి.
నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వరద పోటు బొందివాగుపై ఉన్న నాలాలకే ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రధానమైన బొందివాగు నాలాల పూడికతీతనే అధికారులు పక్కన పెట్టేయడం స్థానికులను విస్మయానికి గురిచేస్తోంది. వాస్తవానికి ఏటా ఇదే జరుగుతోంది. ఈ నాలాలపై ఆక్రమణలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. వీటి తొలగింపునకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. అందుకే వరద నీరు ఈ ఏడాది కూడా పొరుగున ఉన్న అనేక కాలనీలను ముంచేసింది.
ఇలా చూసేసరికి ఒక విత్ ఇన్ థర్టీ మినిట్స్లోనే ఫిల్ అయిపోయింది, వాటర్ స్టార్ట్ అయింది.
ఎన్ని ఎన్ని కాలనీలోకి వచ్చి ఉంటాయి ఇప్పుడు?
ఆల్మోస్ట్ అక్కడ స్టార్ట్ చేసిన తులసి భారతి కట్ట దగ్గర చెరువు కాడ నుంచి ఇది మొత్తం ఒకటే, ఇక ఇక్కడ వరకు మొత్తం ఆల్మోస్ట్ నిండిపోయినాయి నీళ్ళు.
ఉమ్. ఎన్ని గంటలకు రావడం స్టార్ట్ అయింది?
మార్నింగ్ ఫైవ్కి స్టార్ట్ అయింది, హాఫ్ అన్ అవర్లోనే మొత్తం ఫుల్ అయిపోయింది ఇక.
ఉమ్.
పైనుంచి వెళ్ళి ఫ్లోటింగ్ వాటర్ ఎక్కువ ఉంది. మేమందరం కూడా అందరు డిపార్ట్మెంట్ అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా రోడ్ల మీదనే ఉన్నాం. ఎవరికి కూడా ప్రాణ నష్టం జరగకుండా అన్ని రకాల చర్యలు మా సిపి సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అందరం కూడా నైట్ అంతా కూడా కంటిన్యూగా మేము మానిటరింగ్ చేస్తూనే ఉన్నాం.
నాలా ఆక్రమణలు దాదాపు తీశారు, కానీ ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా తీయాలి. దాంతో పాటు ఒకేసారి థర్టీ సెంటీమీటర్స్ వర్షం పడ పడడం వల్ల ఈ డక్టు సరి ఆ కెపాసిటీ సరిపోక ఈ నీళ్ళని బ్యాక్ వాటర్ వస్తున్నాయి. మళ్ళీ గోపాలపూర్ చెరువు కూడా తెగే పరిస్థితి ఉన్నా కానీ తెగలేదండి. దాన్ని ఏం ఇబ్బంది పడకుండా దాదాపు ఏఈ గారు అందరూ ఇక్కడే ఉన్నారు, దాన్ని స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు.
గ్రేటర్ వరంగల్లోని కాలనీలు నీట మునగకుండా ఉండాలంటే ఇప్పటికైనా నాలాల విస్తరణ పనులు వెంటనే చేపట్టాలి. లోతు పెంచాలి. నీరు సాఫీగా వెళ్లేలా పిచ్చి చెట్లు, వ్యర్థాలు తొలగించాలి. చుట్టూ గోడలు కట్టాలి. డివిజన్లలో అంతర్గత డ్రైనేజీల్లో పూడికతీత పనులు చేపట్టాలి. నలభై ఐదు ముంపు కాలనీలు గుర్తించాలి. ముందస్తుగా కచ్చ కాల్వలు తీయాలి. చెరువుల బఫర్ జోన్లు కబ్జా కాకుండా చూడాలి. చెరువులు, నాలాల ఆక్రమణలు తొలగించాలి. దిగువన ఉన్న కాలనీల్లో మట్టి నింపాలి. నగర శివారు నుంచి వచ్చే వరద నీరు సాఫీగా బయటికి వెళ్లేలా చూడాలని జనం డిమాండ్ చేస్తున్నారు. అప్పుడే ట్రై సిటీ ఫ్లో సిటీగా మారకుండా బ్యూటిఫుల్ సిటీగా హైదరాబాద్కు పోటీగా వెలుగుతుందని జనం ఆశిస్తున్నారు.